గంగా గంగాధర్ వాళ్ళిద్దరికీ కూడా ఆఫీస్లో అయితే కేక్ కటింగ్ చేస్తూ ఉంటారు. అలా గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా కలిసి కేక్ కట్ చేస్తూ ఉంటారు. కట్ చేశాక వాళ్ళిద్దరూ అయితే ఒకరికొకరు ఇలా తినిపించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి చెంగయ్య వస్తాడు. చెంగయ్య వచ్చి అది చూసి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటాడు. క్లాప్స్ కొడుతూ బాగుంది బాగుంది అంటూ లోపలికి వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న గంగా గంగాధర్ పాండు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక గంగాధర్ గంగా వాళ్ళిద్దరూ అయితే వాళ్ళ మామయ్యని చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక చెంగయ్య అలాగే సుధాకర్ వాళ్ళు అక్కడికి వస్తారు. చెంగయ్య రాగానే బాగుందిరా బాగుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గంగతో చెంగయ్య ఎలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు ఇంకా నా కొడుకుని వదలవా? ఇంట్లో నుండి మెడ పట్టుకుని బయటకు గెంటేసినా సరే నీకు సిగ్గు లేదా? అసలు నీకు సిగ్గు అనేది లేదా? ఎన్నిసార్లు చీకొట్టినా సరే నువ్వు నా కొడుకును వదలకుండా ఎందుకు అలా పట్టి పీడిస్తున్నావని చెప్పి అంటూ ఉంటాడు. ఇదంతా విని చారుగారు అయితే అసలు ఏం జరుగుతుంది అని చెప్పి అనుకుంటారు. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య అయితే చారుగారితో ఇలా అంటూ ఉంటాడు, అసలు వీళ్ళిద్దరూ ఎవరో తెలుసా మీకు? వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అని చెప్పి అంటాడు. అది వినగానే చారుగారు, సంతోషి, ఆ ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని తెలిసి అక్కడ ఉన్న సంతోషి అయితే చాలా బాధపడుతూ ఫీల్ అయిపోతుంది. ఇక అది వినగానే గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ నిజాన్ని బయట పెట్టడం అంత అవసరమా అని చెప్పి వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చెంగయ్య అయితే గంగతో ఇలా అంటూ ఉంటాడు, ఈవిడ గారు మా ఆవిడని చంపాలని ప్లాన్ చేసింది, అందుకే ఆ విషయం తెలిసి ఈవిడ గారిని మెడ పట్టుకుని బయటకు గెంటేసినా సరే ఈవిడ గారు నా కొడుకును వదలటం లేదు, నా కొడుకును పట్టి పీడిస్తుంది అని చెప్పి చెంగయ్య గంగని అందరి ముందు అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న గంగ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చెంగయ్య అలా తిట్టేసరికి గంగ అయితే ఇంకా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ కూడా చాలా బాధపడతాడు. ఇదంతా తెలిసి చారి గారు వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.